నేనే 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 అని బొబ్బిలిపల్లిలో ఎన్టీఆర్ లాగా ఈ పత్రికా సంపాదకుడు చెత్త పలుకుల వగలాడి ఒక్క పలుకుల మహారాయుడు ఏం చేస్తున్నారంటే, కేసీఆర్కి జగన్కి తానే ఉమ్మడి టార్గెట్ అని ఒక హెడ్డింగ్ పెట్టుకొని మరీ సంతోషపడ్డారు. పైగా దానికి ఆయన ఎంతో గర్విస్తున్నారట. గత 15 ఏళ్లుగా ఈ రెండు మీడియాలు చేసినటువంటి పుంఖాను పుంఖాన స్టోరీలు అన్నీ నా మీద రాశాయి అంటారు. అసలు 15 ఏళ్ళు అయినదా టీ న్యూస్ వచ్చి, నమస్తే తెలంగాణ వచ్చి, సరే అనుకుందాం, కరెక్ట్గా 15 ఏళ్ళ నుంచి ఆయన మీద వీళ్ళు రాస్తున్నారు అన్నారు కదా. అలానే 2014లో కేసీఆర్ గారి ప్రభుత్వం మొదటిసారిగా ఏర్పడిన తర్వాత ఆంధ్రజ్యోతి హేళనగా కథనాలు స్టోరీలు వేయలేదు అని కూడా నమ్మబలికాడు. ఎంత దారుణం ఇది. ఆ TV9 ABN ఏం చేసే చూశాం కదా. అందుకే కదా ఆ తర్వాత ఆ TV9 కొనేసింది వేరే వాళ్ళు. ఇలా అయితే కాదు, ముందు మనం మన గుప్పిట్లో పెట్టుకుంటే కానీ వీళ్ళ తిక్క కుదిర్చలేమో అనే కదా ఆ శ్రీనిరాజు ఎప్పటి నుంచో అమ్మకానికి పెట్టినా కూడా TV9 2018లో కుదిరింది అది. అసలు అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే ఎవ్వడు చూడట్లేదు నన్ను అనుకుంటే సరిపోయిందా? ప్రతి ఎలక వచ్చి తోక ఊపిపోతుంది అనమాట వెక్కిరిచ్చి. ఈయన చెప్పేదే అలానే ఉంది. నేను చెప్పటమే కాదు, దాదాపు 10 లక్షల మంది నిశ్చితాభిప్రాయం, ఏ రోజు జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేయకుండా ఈ పత్రిక రాయదు అని. మరి మీరు రాసిన కథనాల గురించి మీరు ప్రస్తావించకుండా అవతల వాళ్ళు మీ మీద పడి ఏడుస్తున్నారంటమేంటి? మీకు కౌంటర్గా పుట్టుకొచ్చిన పత్రికలే ఇవి. ఎప్పుడు ఒకవైపే మీడియా చూడాలి కాదు, రెండో వైపు చూపించే పత్రికలు కావాలన్న కాన్సెప్ట్తో పుట్టుకొచ్చేవి. అంత మాత్రం చేత అవి చాలా మంచి పర్ఫెక్ట్ బాడీలు, పర్ఫెక్ట్ అబ్జర్వర్లు ఇలా చెప్పదలుచుకోవట్లేదు. ఈ మధురవాణి ఇంకా ఏమి రాశాడంటే, జగన్మోహన్ రెడ్డి చుట్టూ జనం ఉంటున్నారు, గతంలో కూడా ఎప్పుడూ లేనంతగా ఓడిపోయిన తర్వాత కూడా ఉండటం ఏంటి, అది ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం క్రిమినల్ సైకాలజీలో ఆరితేరిన వాళ్ళు అవతల వారి వ్యక్తిత్వాలు, వాళ్ళ ఏం చేస్తే భయపడతారు, ఇవన్నీ చదువుతారట. 2024కి ముందు ఇంత వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అని ఎవరూ ఊహించలేదట. ఊహించుకోవటం ఏంటి, నువ్వు 2022 నుంచే రాసుకొచ్చావు కదా స్టోరీలు, మీ ఛానల్లో ఆ డిబేట్లు ఇవన్నీ చేయించారు కదా. వ్యతిరేకత లేదు అని ఎవడు ఊహించలేదు అంటావేంటి? అంటే ఆ రోజు కథనాలన్నీ నువ్వు గాల్లో కట్టావా? అలానే జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి జన సైనికులు వెనకాడుతున్నారట, పశ్చిమినాట అని ఉన్నారట. ఎందుకు జగన్మోహన్ రెడ్డిని విమర్శించాలి? వాళ్ళ నాయకుడు విమర్శిస్తున్నాడు కదా, వాళ్ళ మంత్రులు.
ఆ చిన్న చిన్న ఛానళ్ళు, కాస్త కూస్త పెద్ద ఛానళ్ళు, వాటిలో కూర్చుంటున్న వాళ్ళందరూ రోజు నోరు పడేసుకుంటున్నారు కదా. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే ఫ్లేరప్ చేయాలి, వాళ్ళు రప్ప రప్ప అంటే వీళ్ళు పర్ర పర్ర అనాలి, ఇది ఆయన ఉద్దేశం. పేర్ని నాని గారి తండ్రి గారి గురించి బాధపడ్డారు ఈయన, అంతటి గొప్ప నేత కొడుకు ఇలా మాట్లాడటం ఏంటి అని. నిజమే, ఏ పార్టీ లీడరు నరుకుతాము తిరగదీస్తాము అన్నా కూడా తప్పే. ఈయన ఎంత కన్వీనియంట్గా ఒక విషయాన్ని మర్చిపోయాడంటే 19 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అసలు ఇలాంటి పరుష పదజాలం వాడనే వాడలేదట. ఇది ఎంత అన్యాయము. ఆ పూలంగళ్ళ సెంటర్లో చంద్రబాబు గారు చేసింది ఏంటి? నారా లోకేష్ గారు అయితే పర్టికులర్గా ఇద్దరిని, ఏది గన్నవరం, గుడివాడ ఎమ్మెల్యేలని, అప్పటి ఎమ్మెల్యేలని టార్గెట్ చేసుకుని మాట్లాడిన మాటలేంటి? దాని మీద పేర్ని నాని ఇచ్చిన కౌంటర్ కూడా గుర్తున్నాయి కదా, కొడాలి నానికి వస్తుందట వచ్చి పోవిచ్చు అని చెప్పేసి కౌంటర్ కౌంటర్ ఇచ్చిందే కదా, అది మాట్లాడలేదు అంటావేంటి? పవన్ కళ్యాణ్ చాలా సమయోచితంగా బ్యాలెన్స్డ్గా మాట్లాడారా 19 నుంచి 24 దాకా. ఆ విరుపులు అలా తలగరేశారనే కదా ఈరోజు కూడా అందరూ రమ్మంటున్నారు, మాట్లాడండి, అప్పుడు మాట్లాడారు కదా ఇప్పుడు మాట్లాడండి అని. పరుషంగా మాట్లాడటం వాళ్ళకి చేత కాదు అంటారా మీరు, లేకపోతే అసలు చేయలేదు అంటారా? ఓ మహా వక్కపలుకురాయ, నీ 6.5 టావుల వ్యాసంలో ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి లేదంటే అప్పటి రాజశేఖర రెడ్డి గారి ప్రస్తావన లేకుండా రాసిన సందర్భాలు ఎన్ని ఈ 15 ఏళ్లలో? 15 ఉంటాయేమో. ఒక దినపత్రిక 15 ఏళ్లుగా ఒక అసిధారా వ్రతం. ఈ పదం నేను నెగిటివ్ సెన్స్లో వాడుతున్నా. అసిధారా వ్రతం అంటే కత్తి అంచు మీద నిలబడి వ్రతం చేయటం, రక్తం కారకుండా. మీరు నెగిటివ్గానే చేశారు కదా ఆ అసిధారా వ్రతాన్ని చాలా సులువుగా, చాలా సులువుగా చేశారు కదా. అరే ఇంత ఈజీనా ఒక వ్యక్తిని టార్గెట్ చేయటం అనేది? వ్యక్తిత్వ హరణాలు, కేసీఆర్, ఇప్పుడు కొంతమంది రాజకీయ మరుగుజ్జుల తాలూకు స్పందనకి మీరు ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు, వారి స్థాయిని పెంచినట్లు అవుతుందని బీఆర్ఎస్ వాళ్ళే ఈయనకు సలహా ఇచ్చారట. జగదీష్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు ఆయన. ఇప్పుడు జగదీష్ రెడ్డి గారి ప్రమాదకర ధోరణి అని మనం పెట్టాం, గుర్తుండే ఉంటుంది. కానీ దానికి ముందు ఏ పరిస్థితుల్లో ఆయన అలా స్పందించాడు అనేది కూడా చెప్తాం. ఇప్పుడు రప్ప రప్ప నరుకుతాము కొడతాము అంటే మరి ఉప్పాల హారిక మీద జరిగిన దాడి గురించి మాట్లాడమే, దాని గురించి అంత కన్వీనియంట్గా 8:30కి పడే ప్రోగ్రాంలో శనివారం రాత్రి ఆ రోజు జరిగిన నాని, ఈ పేర్ని నాని మాట్లాడిన మాటలను కూడా ఇమర్చగలిగిన మేధావికి ఉప్పాల హారిక జడ్పీ చైర్పర్సన్ కారు మీద అటాక్ చేసిన దాని గురించి ఎందుకు ప్రస్తావించరు? అంటే ఇది దాడికి ప్రతి దాడి అంటావు అనమాట, అంతే కదా. మరి స్పందనకి ప్రతిస్పందన ఉంటుంది కదా. చాలా తొందరగా కోలుకున్నారు అని రాస్తారు. మీ ఎలివేటెడ్ డిబేట్లోనేమో అసలు పారిపోతున్నాడు జగన్, బయటికే రావట్లేదు అంటారు కదా. 2024 ఎన్నికల తాలూకు పరాభవం నుంచి చాలా తొందరగా తేరుకున్నాడని రాశాడు ఆయన.
టీడీపీనేమో అప్పుడు కనీసం 2-3 ఏళ్ల దాకా బయటికి రాలేదన్నారు. పిరికితనం టీడీపీ డిఎన్ఏలోనే ఉందని రాశాడు ఇవాళ దాంట్లో. జగన్మోహన్ రెడ్డి తెలివితేటలను తక్కువగా అంచనా వేయకూడదు అని రాశాడు. ఏ రాజకీయ పార్టీ అయినా తిరిగి అధికారంలోకి వస్తుంది అని క్యాడర్లో నమ్మబలుకుతుంది అనేది వాస్తవం, ఎవరైనా చేస్తారంటాడు. ఆ పంధా నీకు ఎందుకు మింగుడు పడటం లేదు అంటే ఆ జనస్పందన చూసి. సరే, మీరన్నట్లు అవి డబ్బులిచ్చి తెచ్చుకునేవే అయితే ఆ విషయాన్నే ప్రస్ఫుటించవచ్చు కదా ఆ రాతల్లో. వీళ్ళందరూ డబ్బులు ఇచ్చే వాళ్ళని తెచ్చుకుంటున్నారు, దాన్ని చూసి భ్రమపడకండి, ఆయనకి క్రేజ్ లేదు, జనం లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అంటారు. ఈ స్థాయిలో వ్యతిరేకత ఉందా? ఏ స్థాయిలో మనం ఏమైనా కొలబద్దలు పెట్టి కొలుస్తామా దీనికి? నువ్వే చెప్తున్నావు కదా ఎన్నికల ముందు రోజు బయటపడుతుంది అని. బయటపడుతుందేమో, లేదు పడదేమో. ఈలోపే నువ్వెందుకు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఇది తెలుసా అది తెలుసా అనాలి మరి. అంటే నీ తాపత్రయం ఉంది కదా. ఇప్పుడు ఆయన తాపత్రయం వాళ్ళందరిలో భయం కలిగించడం అయితే నువ్వు భయపడ్డావా? టీడీపీ భయపడుతుందా? జనసేన భయపడుతుందా? బీజేపీ భయపడుతుందా? ఎవరు భయపడుతున్నారు? కూటమి నేతలు భయపడుతూ ఎటుపోయి ఎటు వచ్చినా 2029లో తాము సేఫ్గా ఉండేలాగా అధికారులు నడుచుకుంటున్నారట. చెప్పిన మాట వినడం లేదా? ఇంతకన్నా హాస్యాస్పదం ఉన్నదా? మనం అనుకున్న నేతలందరినీ జైల్లోకి పంపించగలిగాము కదా. 1% ఎక్సెప్ట్ 1%. మరి ఇంకా ఏమిటి, దేనికి ఏ ఆదేశాలు వినాలంటారు? ఇంకా జిల్లా స్థాయిల్లో మండల స్థాయిల్లో కూడా కొంతమంది లీడర్లు నెట్టబడుతున్నారు కదా. మన జెలసీలు వాడాల్సిన అవసరం ఎప్పుడు వచ్చిందంటే మీకు వరుసగా ఇతను టూర్లు పెట్టుకోవటం ఏంటి, ఈ జనాల్ని పోగేయటం ఏంటి అని కదా. విమర్శలు చేయండి. ఏది జనాలు మరణిస్తుంటే లేదా తొక్కిసలాటకు గురవుతుంటే ఇది ఇలా చేయకూడదు, పోలీసుల నిబంధనల్ని పట్టించుకోండి అనండి, మెప్పు పొందుతారు. ఎవరైనా పద్ధతి పాటించండి అని చెప్పడాన్ని ఎవరూ తప్పుపట్టరు. కానీ కుహనావాదం అంటారు, అదేంటో తెలియదు కానీ వాడుతూ ఉంటారు. బహుశా వీళ్ళకి పర్యాయ పదాలు కాబట్టి నెక్స్ట్ జనరేషన్స్కి అవసరం లేదు మనం దాని అసలు అర్థం వివరించాల్సింది. వీళ్ళకి నేనే టార్గెట్, మీడియా మీద ఎప్పుడూ దాడులు చేయలేదు, వీళ్ళే చేస్తున్నారు. సాక్షి మీడియా రాయొచ్చు మీ మీద, మీరు రాస్తున్నారు. కానీ మీ మీద దాడి ఎక్కడ జరిగింది? ఆంధ్రజ్యోతి అంటే ఆ రిపోర్టర్ మీద దాడి అంటారా? ఆ రిపోర్టర్కి, ఆ లోకల్ రిపోర్టర్కి మీరు ఇస్తున్న పారితోషికం ఎంత? ఈరోజు దాడి జరిగింది కాబట్టి అతని గురించి మీరు ప్రస్తావిస్తున్నారు. కానీ జిల్లాల్లోని ఈ ఫోటోగ్రాఫర్లకి మనం ఇస్తున్న గౌరవం ఎంత? అన్ని పత్రికలు, అన్ని ఛానళ్ళు.
మీ మీద దాడులు జరిగాయని వాపోవటం ఏంటి? పోనీ మీరు చెప్తున్నట్టు గత 15 ఏళ్లుగా వాళ్ళు మీ మీదే విషం నింపుతున్నారు అంటే ఈ దినంలో ఉన్నదేంటి, మీలో లేనిదేమిటి? పర్టిక్యులర్గా ఏదో మీరు చెప్తేనే వాళ్ళకి తెలుస్తాయి అన్నట్లుగా ఈ నిజాల ఏకరువు పెట్టడం ఏంటి? మీరు అనుకునే నిజాలని, మీరు నమ్మించాలి అనుకునే కొన్ని అబద్ధాలని మీరు చెప్పే తీరే కదా ప్రతిదీ దగ్గరుండి గమనించినట్లు. పద్మావతి జ్యువెలరీస్ ఏమైంది? 200 కోట్ల బంగారపు నాణ్యాలు ఏమయ్యాయి? ఆ తర్వాత కథనాలు అంత ఎందుకు? ఆ డిస్క్లైమరు, సెల్ఫ్ డిస్క్లైమర్ కింద 10,000 కోట్లు ఎవడో వచ్చి ఇచ్చాడంటే హైదరాబాద్లోనే, అది జగన్మోహన్ రెడ్డికి ఎలా అంటగట్టారు ఆ రోజున మీరు? ఎవడో ఒకడు వచ్చి ఇచ్చాడు స్వచ్ఛంద ఆదాయ పథకం ప్రకటన కింద, పైగా వాడు బోగస్ అని తేలింది ఆ తర్వాత, ఏదో ఊరకొచ్చి బిల్డప్ కోసం ఇచ్చాడని. ఈలోపే మీరు రాసేశారు కదా. మరి మీకు అర్హత ఉందా వీటి గురించి మాట్లాడటానికి? బై.